మిమ్మల్ని అందరూ ఈ పత్రికా సమావేశానికి పిలిచిన మెయిన్ పర్పస్ ఏమంటే, రేపు బంగారుపాలెంలో మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతులతో వాళ్ళ సమస్యల గురించి మాట్లాడడానికి పోలీస్ నుంచి అనుమతి తీసుకోవడమైంది. కన్సర్న్ SDPO గారు, తర్వాత మా చిత్తూరు ఎస్పీ మణికంఠ ఐపీఎస్ చందోలు గారు అంచెలతో కూడినటువంటి అనుమతులు ఇవ్వడం జరిగింది. అంటే ఆ ప్రోగ్రాంకి రైతులు మాత్రమే వెళ్ళాలి, వాళ్ళు కూడా రైతులు పై 500 మంది ఎక్కువ ఉండకూడదు. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ ఏరియా నుంచి మొబిలైజేషన్ అంటే మనుషులను సేకరించి అక్కడికి తీసుకొని పోకూడదు. ఏ టూ వీలర్ కావచ్చు, ఆటో కావచ్చు, ఇతరత్ర ఏ ఫోర్ వీలర్ ఏదైనా కావచ్చు. దీనికి విరుద్ధంగా ఎవరైనా కూడా ఆ విధంగా సెక్యూర్ తీసుకొని అక్కడ పోయినారంటే మనము ఈ విధంగా ప్రతిపక్ష నాయకులు చేసినటువంటి ధర్నాల్లో స్టేట్ వైడ్ కొన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి, కొంతమంది లైఫ్ కూడా లాస్ అయింది, అది అందరికీ తెలిసే. అలాంటి సంఘటనలు జరిగితే ఖచ్చితంగా ఎవరైతే నియోజకవర్గ బాధ్యులు ఉంటారో వాళ్ళు, వాళ్ళ ముఖ్య అనుచరులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము ఈ అంచెలకు సంబంధించిన యొక్క నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. చట్టానికి వ్యతిరేకమైన చర్య ఏదైనా జరిగితే ఖచ్చితంగా అందరిపైన కఠిన చర్యలు తీసుకోబడును. కాబట్టి ఖచ్చితంగా పోలీసులకు సహకరించి ఈ కార్యక్రమాన్ని మేము విధించేటువంటి అంచెలకు అనుగుణంగా జరుపుకోవాలని సూచిస్తున్నాము. దీనికి విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తించినారంటే పోలీసు తరఫున గట్టి చర్య ఉంటుంది. దయచేసి గట్టి చర్య ఖచ్చితంగా ఉంటుంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జస్ట్ రైతులతో ముఖాముఖి ప్రతిపక్ష నాయకుడు వాళ్ళ పరిస్థితులు తెలుసుకొని ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా పెట్టుకునే కార్యక్రమం కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఆ విధంగానే ఉండాలి, కానీ దాన్ని వేరే రూపంలో మార్చకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను.